హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవగ్రహ దేవతల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ ఏ గ్రహానికి ఏమేమి లక్షణము, అలాగే ఏ రంగు పూలతో పూజించాలి, ఏ బట్టలు వేసుకుని పూజించాలి, ఏ మంత్రాన్ని చదవాలి, ఏ దేవుణ్ణి పూజించాలి అనే దాని గురించి ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. ఫస్ట్ సూర్యుడు ప్రాణశక్తి మరియు ఆరోగ్యానికి కారకుడు. సూర్య పూజకు చెప్పవలసిన మంత్రం ఓం హ్రాం హ్రీం హ్రౌం సం సూర్యాయ నమః. ఎరుపు మరియు పసుపు గులాబీలతో పూజించాలి. గోధుమలతో చేసిన ప్రసాదాన్ని అర్పించాలి. ఉదయం సూర్యోదయానికి ముందుగా లేచి సూర్యునికి జలార్పణం చేయాలి. ఈ మంత్రాన్ని 12 సార్లు జపించాలి. 2 చంద్రుడు. చంద్రుణ్ణి సోమవారం పూజించాలి. మంత్రం ఓం శ్రాం శ్రీం స్రౌం సం చంద్రాయ నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. చంద్రుణ్ణి తెల్ల రంగు పూలతో పూజించాలి. పాలతో చేసిన నైవేద్యాన్ని ప్రసాదంగా అర్పించాలి. తెల్ల బట్టలు ధరించి రాత్రి చంద్రుణ్ణి చూస్తూ ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. 3 కుజుడు. శక్తి, ధైర్యం కుజుడి లక్షణం. మంగళవారం రోజు కుజుడిని పూజించాలి. ఎర్రటి పుష్పాలతో పూజించాలి. రొట్టి ప్రసాదంగా అర్పించాలి. కుజదోషం ఉన్నవారు చండీ హోమం లేదా హనుమంతుణ్ణి పూజించాలి. మంత్రం ఓం క్రాం క్రీం క్రౌం సం భౌమాయ నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. 4 బుధుడు. బుద్ధి, విద్య, వాక్కు బుధుడి లక్షణం. బుధవారం రోజు పూజించాలి. పచ్చని తులసిని అర్పించాలి. పచ్చని పళ్ళు బుధుడికి ప్రసాదంగా అర్పించాలి. పచ్చని కలర్ బట్టలు వేసుకుని పూజించాలి. మంత్రం ముఖ్యంగా విద్యార్థులు ఈ మంత్రాన్ని 11 సార్లు జపించడం వల్ల విద్య వాళ్ళకి చాలా మంచిగా వస్తుంది. మంత్రం వచ్చేసి ఓం బ్రాం బ్రీం బ్రౌం సం బుధాయ నమః. 5 గురుడు. ఈ గ్రహాన్ని బృహస్పతి అని కూడా పిలుస్తాము. జ్ఞానం, ధర్మం, గురుత్వం దీని లక్షణం. గురుగ్రహాన్ని గురువారం రోజు పూజించాలి. పసుపు చామంతి పూలతో పూజించాలి. పసుపు కలర్లో ఉన్న ప్రసాదాన్ని అర్పించాలి. పసుపు వస్త్రాలు వేసుకుని షిరిడి సాయిబాబాను పూజించడం వల్ల గురుదోషం ఉన్నవారికి మంచిది. మంత్రం ఓం గ్రాం గ్రీం గ్రౌం సం గురవే నమః. 6 శుక్రుడు. అందం, ప్రేమ, ధనం శుక్రుడి లక్షణం. శుక్రవారం రోజు పూజించాలి. తెలుపు రంగు గులాబీలతో పూజించాలి. శుక్రదోషం ఉన్నవారు లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. మంత్రం ఓం శ్రాం శ్రీం స్రౌం సం శుక్రాయ నమః.
7 శనిగ్రహం. శనిదేవుణ్ణి శనివారం రోజు పూజించాలి. శ్రమ, కర్మఫలం, ధైర్యం శనిగ్రహ లక్షణం. నల్ల పుష్పాలతో పూజించాలి. నువ్వుల నూనెతో చేసిన ప్రసాదాన్ని అర్పించాలి. శని మహాత్మునికి నూనె దానం చేయాలి లేదా ఎలుకలకు అన్నం పడితే శనిగ్రహం ఉన్నవారికి శాంతి కలుగుతుంది. మంత్రం ఓం ప్రాం ప్రీం ప్రౌం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. 8 రాహు. మాయ, భయం, అజ్ఞానం రాహు లక్షణం. సోమవారం, శనివారం 2 రోజులు కూడా రాహుగ్రహాన్ని పూజించాలి. నల్ల గులాబీలతో పూజించాలి. ఉలవలతో చేసిన ప్రసాదాన్ని అర్పించాలి. మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రౌం సం రాహవే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇక లాస్ట్ గ్రహం కేతు గ్రహం. మోక్షం, జ్ఞానం, లోకభాషకత్వం దీని లక్షణం. మంగళవారం, శనివారం 2 రోజులు పూజించవచ్చు. ఎరుపు గులాబీ పుష్పాలతో పూజించాలి. నిమ్మకాయ రసం కలిపిన అన్నం నైవేద్యంగా అర్పించాలి. కేతుగ్రహ దోషం ఉన్నవారు గణేశుణ్ణి పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. శాంతి కోసం మనం గణేశుణ్ణి పూజించాలి. మంత్రం ఓం శ్రాం శ్రీం శ్రౌం సం కేతవే నమః. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.